శ్రీమాత్రే నమః. జై లలితా త్రిపుర సుందరి నమో నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ పౌర్ణమి అమ్మకి ఎంతో ఇష్టమండి, చాలా ప్రీతికరము. ఈ మహాంతరమైన రోజున లలితా సహస్రనామం చదివినా లేదా విన్నా అమ్మ ఎంతో మురిసిపోతుంది. ఇంత అద్భుతమైన రోజున మనము లలితా సహస్రనామం శ్లోకాలు తాలూకా అర్థం తెలుసుకుంటే ఇంకా చాలా పెద్ద విశేషమండి. అందుకనే పౌర్ణమి సందర్భంగా ఈరోజు శ్లోకం నంబర్ 7, 8లో అమ్మ సౌందర్యాన్ని ఏం వర్ణిస్తున్నారో ఈరోజు మనందరం చక్కగా తెలుసుకుని అమ్మకి ఇంకా చేరువవుదామండి.
నవచంపక పుష్పాభ నాసాదండ విరాజితా తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా.
శ్రీమాత్రే నమః. అమ్మవారి ముక్కు గురించి, అమ్మవారి ముక్కు పుడక గురించి 7వ శ్లోకంలో ఏం చెప్తున్నారో మనం ఈరోజు తెలుసుకుందామండి. లలితమ్మ ముక్కు అప్పుడే విచ్చిన సంపింగి మొక్కలాగా లేతగా వయ్యారంగా ఎంతో అందంగా ఉంటుందంటండి. ఈ లేత ముక్కు పైన అంటే అంత లేత సంపంగి ముక్కు మీద అమ్మవారు దగదగలాడే ఒక ముక్కు పుడక పెట్టుకుంటారండి. ఈ కాంతి వెలుగు ఒక నక్షత్రానికి ఉన్న ఎంత వెలుగు ఉంటుందో ఈ ముక్కు పుడక కూడా అంతే వెలుగు ఉంటుందండి. నక్షత్రానికి అమ్మ ముక్కు పుడకకి ఎలాంటి తేడా లేదు, రెండు కూడా ఒకలాగే ఉంటాయన్నమాట.
కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహరా తాటంకయుగలీభూత తపనోడుపమండలా.
8వ శ్లోకంలో అమ్మ చెవులు గురించి, అమ్మ చెవులకు పెట్టుకునే తాటంకాల గురించి వర్ణిస్తారండి. అమ్మ ఆవిడ రెండు చెవుల మీద రెండు కదంబం పుష్పాలు పెట్టుకుంటారంట. ఎందుకు ఈ కదంబం పుష్పాలు పెట్టుకుని ఆవిడకి నచ్చిన ప్రియమైన భక్తులని ఆవిడ వైపు తిప్పుకోవడము. ఎందుకు అంటే అమ్మకి ఎప్పుడూ కూడా ఆవిడ నచ్చిన ప్రియ భక్తులతోని ఉండడం ఎంతో ఇష్టం. ఆడుకోవడం, పాడుకోవడం, ఒక చిన్న బాలస్వరూపము బాల అమ్మగా కూడా వచ్చి ఆవిడకి ఎంతో ప్రియమైన భక్తులతో చక్కగా ఆడుకుంటారు. అలాగే ఈ కదంబం చెట్టు నుంచి వచ్చే గాలి మన మానవాళికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఆ చెట్టు నీడ ఎంతో మంచిది. అంటే అమ్మ ఏది చేసినా సరే మన మంచి కోసమే చేస్తారండి. తర్వాత అమ్మ చెవులకి రెండు తాటంకాలు పెట్టుకుంటారండి. ఈ తాటంకాలు ఎవరో తెలుసా అండి? ఒక తాటంకము సూర్యుడు, ఇంకో తాటంకము చంద్రుడు.
మా అమ్మవారు ఈ జగత్నంతా కూడా కనురెప్పలు మూసి తెరిచే లోపల అలా పరిపాలించేస్తారు. ఇక్కడ సూర్యుడు చంద్రుడు కూడా అమ్మ పరిపాలిస్తున్నప్పుడు అమ్మకి సహాయకుల్లాగా, అంటే ఒక మంత్రివర్యుల్లాగా ఈ జగత్తునంతా పాలించడానికి అమ్మకి సహాయపడతారు. ఈ సూర్యుడు చంద్రుడు కూడా శ్రీ విద్యా ఉపాసకులండి, అమ్మకి పరమ భక్తులు. అందుకనే అమ్మకి దగ్గరలోనే వాళ్ళ అమ్మ తాటంకాల కిందన వాళ్ళ ఇద్దరు భక్తుల్ని అమ్మ పెట్టుకుంటారనమాట. ఇది అండి 8వ శ్లోకం తాలూకా అర్థం. మీ అందరికీ నచ్చిందని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.